JANABHERI NEWS కి స్వాగతం. అసాంఘిక శక్తులను ఎదుర్కొనేందుకే మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్. ఎవరైనా చట్టవిరుద్ధమైన సమావేశాలు ఏర్పాటు చేస్తే వారిని పోలీస్ శాఖ ఎలా ఎదుర్కొంటుంది అనే దానిపై ఈరోజు కుప్పం బస్టాండ్ దగ్గర మాక్ డ్రిల్ నిర్వహణ నిర్వహించారు. 4వ తారీఖు కౌంటింగ్ రోజు కాబట్టి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చేసినా, రాళ్లు విసిరినా, 10 మంది గొడవ చేసినా చట్టరీత్యా నేరం తగు చర్యలు తీసుకోబడును. చిత్తూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కుప్పం డిఎస్పీ శ్రీనాథ్ సూచనలతోటి కుప్పం పోలీస్ స్టేషన్ సిబ్బందికి ప్రజల పట్ల ఏదైనా దాడులు చేస్తే వారి మీద ఎలా పోలీసులు ఎదుర్కొంటారు అనే దానిపైన అవగాహన కార్యక్రమంలో B Lakshminarayana CID DSP G Nageswararao SP Kuppam DSP Srinath Kuppam SI Subbareddy Ramakuppam SI Sivakumar Gudipalli SI Lakshmikanth Rallabuduguru SI Suman ఈ కార్యక్రమంలోని నియోజకవర్గ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాణాలకు నష్టం కలగకుండా మొట్టమొదటిగా ఫస్ట్ బాష్పవాయువును ప్రయోగిస్తాము. అప్పటికీ మీరు ఆ గుంపును చెదరగొట్టుకున్నట్టయితే చట్టపరంగా మీ మీద మరియు లాఠీ చార్జ్ కూడా ప్రయోగించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసులు వారు వెనకాడరు. అదేవిధంగా ఒకవేళ ఆ లాఠీ చార్జ్ చేసినా కూడా గుంపు చెదరనట్టయితే మీలో ఉన్నటువంటి వ్యక్తులు పౌరుషంగా రాళ్ళు విసరడము మరి ఇంకొక వేరే విధమైనటువంటి ధోరణులతో మీ పద్ధతులతో వేరే విధంగా ఆస్తులు తగలబెట్టడం కానీ, రాళ్ళు విసరడం కానీ, గాయపరచడం కానీ చేసినట్టయితే వాళ్ళ పైన ఫైరింగ్ చేయడం కూడా జరుగుతుంది. అది ఏ విధంగా చేస్తారు అనేది పద్ధతి పరంగా ఇప్పుడు మీకు ఒక హెచ్చరిక ధోరణితో పోలీసు వారు మేము ఎలాంటి దానికైనా కానీ చట్టపరంగా ప్రజల యొక్క ప్రాణాలు కాపాడడానికి, ప్రజల యొక్క ఆస్తులు కాపాడడానికి ఏదో గుంపులో ఉన్నటువంటి ఒక 50 మంది నుంచి కాకుండా 500 మంది యొక్క ప్రాణాల యొక్క రక్షణ మా యొక్క ధ్యేయము అనే ఉద్దేశంతో ఈ రోజు మన ఎస్పీ గారి యొక్క పిలుపు మేరకు అడిషనల్ ఎస్పీ గారు, మన డిఎస్పీ గారు ఈ
.